పర్వాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మసిటీలోని విజయశ్రీ ఆర్గానిక్స్ లో శుక్రవారం జరిగిన ప్రమాదాల తీవ్ర గాయాల పాలయ్యారు బ్లాక్ లో కెమికల్స్ దించుతున్న సమయంలో ప్రమాదం జరిగింది ఈ ప్రమాదంలో ఒకరు పరవాడ మండలం బరణికం గ్రామ పంచాయతీ బాపుడిపాలెం గ్రామానికి చెందిన చక్రపాణి సత్య వెంకట సుబ్రహ్మణ్య స్వామి కాగా మరొకరు ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రాజక్కని కార్మికులు కెమికల్ పండడంతో ఇద్దరు గాయపడ్డారు గాయపడిన వారిని నగరంలోని ఒక ప్రైవేట్ ఆస్పత్రికి తరలించి వైద్య చికిత్స అందిస్తున్నారు ప్రస్తుతానికి ప్రాణపాయ పరిస్థితి లేదని అన్నారు ప్రమాద విషయాన్ని రహస్యంగా ఉంచారు సంఘటన స్థలానికి డిప్యూటీ చీఫ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ సత్యనారాయణ రెవెన్యూ మరియు పోలీసులు ప్రమాదం జరిగిన తీరును యాజమాన్యాన్ని అడిగి యాజమాన్య విజయశ్రీ ఆర్గానిక్స్ కంపెనీలో ప్రమాదం జరిగేందుకు యాజమాన్య నిర్లక్ష్య వైఖరే కారణమని కనీస భద్రత పరికరాలు లేకుండానే ప్రమాదకర పరిస్థితుల్లో పనులు చేస్తున్నారని అన్నారు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు విజయశ్రీ ఆర్గానిక్స్ లో మనకి ఏ నఫ్డీ దగ్గర మెటీరియల్ అన్లోడ్ చేసినప్పుడు ఫ్లాష్ ఫైర్ కింద వచ్చి ఇద్దరు వర్కర్స్ కి బర్నిస్ అని మేనేజ్మెంట్ వాళ్ళు ఇన్ఫామ్ చేశారు వెంటనే మేము ఇక్కడికి వచ్చి ఏం జరిగిందనేది ఎంక్వైరీ చేయడం జరిగింది దీంట్లో భాగంగా ఏంటంటే యాక్చువల్గా ఇది అన్లోడ్ చేసేటప్పుడు ఫైర్ రిటార్డెడ్ షూట్స్ అని ఉంటాయి అవి యాక్చువల్గా ఉన్నాయి కానీ అవి వేసుకోకపోవడం వల్ల మేజర్గా ఇన్సిడెంట్ జరిగింది దీనిపై మళ్ళీ ఇంకా డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తాం ఆపరేటరు హెల్పర్ ఇండస్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తాం విశాఖపట్నం